నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఆకస్మికమైనటువంటి ఆర్థిక లాభాలు కలిసి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడుతుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగపరమైనటువంటి ఆహ్వానాలు ఉంటుంటాయి. జాగ్రత్తగా కార్యక్రమాలను రూపొందించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించటం, గోధుమ రవ్వ పాయసమును నివేదన చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు వ్యవహారిక విషయాలన్నీ కూడా కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు ఏర్పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆలోచనలన్నీ కూడా కలిసి వస్తాయి. బాధ్యతలు వివిధ రూపాల్లో ప్రయోజనాలను కలగచేస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, అలాగే చక్కెర పొంగలిని నివేదన చేయటం మంచిది. మిథున రాశి వార్లకు ఈరోజు పరిచయాలు ఉపయోగపడుతుంటాయి. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అధికారిక పరమైనటువంటి హోదాలు గౌరవాలు పెరుగుతూ ఉంటాయి. దైవ చింతనతో కూడినటువంటి సంతోషాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించటం, నందీశ్వరునికి దీపారాధన సమర్పణ చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు నూతనమైనటువంటి ఉపాధి అవకాశాలు లభిస్తుంటాయి. కష్టమైనటువంటి పనులు భగవంతుని యొక్క అనుగ్రహం చేత చాలా సులువుగా పూర్తి చేసుకోగలుగుతారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వ్యాపారాలను విస్తరింప చేసుకునేందుకు ఆలోచనలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరుని ద్రాక్షరసంతో అభిషేకం నిర్వహించండి. సింహరాశి వారు వివిధ రూపాల్లో అప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక పరిస్థితులు కొన్ని నిరుత్సాహానికి గురి చేస్తుంటాయి. వ్యవహారిక విషయాల్లో ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఏవైతే మీరు అనుకునేటటువంటి పనులు పూర్తి చేసుకునేందుకు ఎక్కువ మొత్తంలో ఖర్చులు చేయవలసి వస్తుంది. వ్యాపార విషయాల్లో సాధారణ ఫలితాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు ఆర్థిక విషయాలు కొన్ని ఇబ్బంది పెడుతుంటాయి. అప్పుల బాధలు గతంలో ఉన్నటువంటి గౌరవాన్ని తగ్గించి వేస్తూ ఉంటాయి. సోదరులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగపరమైనటువంటి మార్పులకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ కుజగ్రహమునకు అర్చన నిర్వహించటం మంచిది. తులారాశి వార్లకు నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతుంటాయి. శుభవార్తలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపరుచుకునేందుకు కొన్ని అవకాశాలు కూడా మీకు కలిసి వస్తుంటాయి. ఉద్యోగపరమైనటువంటి సంతోషాలుంటుంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ పరమేశ్వరులు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు ప్రయత్నపూర్వకమైనటువంటి కార్యక్రమాలుంటాయి. సోదరులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతుంటాయి. అనవసరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు స్నేహితులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆస్తి విషయాల్లో కొన్ని ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. అనారోగ్యాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. శ్రమాధిక్యత ఆందోళనకు గురి చేస్తుంది. ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. కుంభరాశి వారు నూతనమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభవార్తలు అందివస్తాయి. ధార్మికపరమైనటువంటి ప్రశాంతతను పొందుతూ ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో సమాచార లోపాలు లేకుండా వ్యవహరించండి. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వార్లకు ఈరోజు వ్యవహారిక విషయాల్లో స్వల్ప అవరోధాలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి మాట పట్టింపులు ఆందోళనకు దారితీస్తూ ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వృత్తి వ్యాపారాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు చేపట్టేటప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరామచంద్రుడు. మీరు చేయవలసిన పూజ రామనామాన్ని అధికంగా జపం చేసుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.